ఆ నలుగురు కుష్ఠరోగులు ఏం డిసైడ్ చేసుకున్నారు తెలుసా? తెగించి, how long shall we sit here, ఎంతకాలం ఇక్కడ కూర్చుంటాం, ఇక్కడైనా చచ్చేదే, శత్రు దేశంలో సిరియా దండుపేటలకు వెళ్ళినా సరే, ఆ యొక్క దండుపేటలకు వెళ్ళినా చచ్చిపోయేది చచ్చిపోయేదే, ఇక్కడ కరువులో చచ్చిపోయే కంటే దాంట్లో సమృద్ధిలో చావడానికి సిద్ధమని తెగించి బయలుదేరారు. సిరియన్ల సమృద్ధి, వారు కొల్లగొట్టుకున్న ఆస్తి అంతటిని, సమృద్ధి అంతా వారు అనుభవించడమే కాదు, అది తీసుకెళ్లి మిగతా కరువులు ఉన్న వారందరికీ జ్ఞాపకం చేశారు. ఒక మాట చెప్పి ముగిస్తాను. రాత్రి రాత్రికి దైవజనుడు చెప్పినట్లుగా కరువులో నుండి దేశం దేంట్లోకి వచ్చింది? సమృద్ధిలోకి వచ్చింది. ఈ రాత్రి ముగిస్తూ అడుగుతున్నా, are you ready to hold the sword and cut those things? ఖడ్గము పట్టుకొని ఈరోజు కత్తెర పట్టుకొని వాక్యమని కత్తెర దేవుడు మాట ప్రకారం తెగించడానికి ఇష్టపడుతున్నా, తెగతెంపులు చేసుకోవడానికి ఇష్టపడుతున్నా. ఈరోజు నేను విడుదల, బంధకం నుంచి విడుదల రావాల్సిందే. I'm ready to forfeit them అని ఈరోజు నిలబడడానికి ఇష్టం ఉందా? దేవుడి రాత్రి ఆ నాభి సూత్రం కోయబడినప్పుడు ఆ బిడ్డని ఎలా అయితే పనికిరాని దాన్ని పనికొచ్చేదానిగా మార్చాడు. కడు పేదరికంలోకి వెళ్ళిపోయిన ఆ బిడ్డని ఐశ్వర్యవంతురాలుగా చేశాడు. ఆభరణం కోల్పోయిన దానికి ఆభరణాలు ఇచ్చాడు, అందము కోల్పోయిన దానికి అందం ఇచ్చాడు, రాణిగా మార్చాడు. ఈరోజు అది ప్రవచనంగా మిగిలిపోవడానికి వీల్లేదు. ఈరోజు మన జీవితాలు ఈ మాట నెరవేర్పుగా దేవుడు మార్చునుగాక. తల వంచుదాం, పశ్చాత్తాప ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఈ బంధకాలు కొన్ని నేను విడిచిపెట్టడానికి ఇష్టం ఉంది, ఈ అలవాట్లు ఎవ్వరు చూడట్లేదు, నీకు నీ ఫోన్కి తప్ప ఎవరు తెలియదు అనుకుంటున్నావేమో, కానీ దేవుని తెలుసు నువ్వు ఏ బంధకాలు ఉన్నావో, ఏ బానిస బతుకుల్లో ఉన్నావో, ఎక్కడ నువ్వు ఇంకా నాభి సూత్రం కోయబడక పాత పాత రోత పద్ధతులకే అలవాటు పడిపోయి పొర్లుతూ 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 రక్తసిక్తమైపోయి నేనెవరు జాలి చూపించే పరిస్థితి లేకుండా చివరి నీ మీద నీకు అసహ్యం వచ్చిన పరిస్థితులు ఉన్నావా? ఈ రాత్రి దేవుడు ఆహ్వానిస్తా ఉన్నాడు. దేవుని కార్యం ఈ రాత్రి దేవుడు రక్షింపనేరకున్నట్టు ప్రభుహస్తం కురచగాలేదు. ఈరోజు ప్రభా ఈ బంధకాలు తెగతెంపులు చేయడానికి ఇష్టపడుచున్నా, ఈ నాభి సూత్రము కోయబడ్డానికి కష్టమైన నొప్పైనా సరే తెగిస్తున్న ప్రభా, దీనికంటే శ్రేష్టమైన పోషణ తల్లి రొమ్మున ఎల్షదాయి రొమ్మున అనుకుంటే నాకు ఆ పోషణ వస్తుందని తెలుసు. తల్లి రొమ్ములోకి రావాల్సిన నేను, నీ రొమ్ములోకి రావాల్సిన నేను ఇంకా లోకంలో రక్తంలో పొర్లి పొర్లాడుతున్న పరిస్థితిలో ఉన్నానయ్యా. ఈరోజు అది కత్తరించబడ్డానికి ఇష్టపడుతున్నా. ఈ తీర్మానం నీకు నాకు మధ్యలో ఉండాలని తెగించడానికి ఇష్టపడుతున్నా, తెగించడానికి ఇష్టపడుతున్నా, పోతే పోని అని తెగింపులోకి రావాలని ఇష్టపడుతున్నా. అయ్యా, కల్వరిశిలువలో యేసు ప్రభువారు మరణించకపోతే, సమాధి చేయకపోతే తిరిగి పునరుద్ధానం ఉండేది కాదు కదా. ఈరోజు వాటిని సమాధి చేయడానికి ఇష్టపడుతున్నా. ఇదిగో నేను నూతన క్రియ చేస్తున్నాను, పాతవి గతించెను. Remember not the former things. Behold, I make a way in the wilderness. Behold, I make all things new. సమస్తంలో నేను కొత్త వాటిగా చేయబోతున్నాను దేవుడు చెప్పినప్పుడు పాతవి సమాధి చేయడానికి ఇష్టపడుతున్నావా? Let them go. కొందరు ప్రజలు వెళ్ళిపోయారా? పోతే పోని. బంధాలు కొన్ని గాయంలో మిగిలిపోయాయా? విడిచిపెట్టడానికి ఇష్టపడు, సమాధి చేయడానికి ఇష్టపడు. కొన్ని అలవాట్లను ఇంకా అక్కడక్కడే దోబుచులాడుతున్నావా? ఎవరు చూడలేదు అనుకుంటున్నావా? కుటుంబానికి తెలియదు అనుకుంటున్నావా?
ఈ రాత్రి వాటిని సమాధి చేయడానికి కత్తెర పట్టుకొని, దేవుని వాక్యం అనే కత్తెర ద్వారా, దేవుని ఖడ్గం అనే కత్తెర అది ఈరోజు కట్ చేస్తుంటే, ప్రాణాత్మ దేహములు కీళ్ళను సైతం చొచ్చుకొని వెళ్తున్నట్లయితే, ఈ రాత్రి ఆ కార్యము జరగడానికి అనుమతించు. తెగించడానికి ఇష్టపడు. ఈరోజు దేవుని కార్యం నీ జీవితంలో వేగతరమగునట్లుగా be ready to quit those things tonight. ఈ రాత్రి ఆ కార్యం నుంచి కత్తరించబడడానికి నువ్వు తెగిస్తే దేవుడు అద్భుతం ఉజ్జీవాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. If you are ready to let it go, God is ready to bring revival. ఈ రాత్రి వాటిని తెగతెంపులు చేసుకోవడానికి ఇష్టపడితే దేవుడు నూతన సృష్టిగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో, ప్రభా, నా జీవితం కట్టబాలని ఆశపడుతున్నా, నేను కృపను కోరుచున్నా, ఈరోజు కృప తప్ప నేను దేంట్లో అతిశయించట్లేదు అయ్యా, నా క్రియలు బట్టి కాదు, నేను కుమారత్వంలోకి రావాలి, పాతకాలంలో ఆ యొక్క దాస్యపు ఆత్మ నుంచి దత్తపుత్రాత్మలోకి రావాలయ్యా, ఈ రాత్రి నన్ను తాకయ్యా అని ప్రార్థించడానికి ఇష్టం ఉన్నట్లయితే ఈరోజు కృపను ఆశ్రయించినప్పుడు అద్భుతములు మీ మధ్యలో జరిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు జ్ఞాపకం చేస్తున్నట్టున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, నేను రేపు మీ మధ్యలో అద్భుత కార్యాలు జరిగిస్తానని యెహోషువ అన్నాడు. యోర్దాను పాయలైంది. ఈ రాత్రి పరిశుద్ధపరచబడడానికి క్రీస్తు శిలువ శక్తి తప్ప, ఆ క్రీస్తు కల్వరి శిలువ శక్తి తప్ప, కృపాశక్తి తప్ప నిన్ను పరిశుద్ధులుగా చేయడానికి ఏది కూడా కార్యము చేయలేదు. క్రీస్తు ప్రభువారు తప్ప నిన్ను పరిశుద్ధుడిగా మార్చేది. అయా, నీ కృపను ఆశ్రయిస్తున్నానని ప్రభు దగ్గర పశ్చాత్తాపడచ్చు, క్షమాపణ కోరచ్చు. రక్త ప్రోక్షణ కింద వచ్చినట్లయితే, మనం తగ్గించుకోవడానికి ఇష్టపడినట్లయితే దేవుడు నూతన కార్యం జరిగించడానికి ఇష్టపడుచున్నాడు. ఈ రాత్రి తలలు వంచి ప్రభువా అని ప్రభు దగ్గర పెనులాడుచున్న వారు ఉన్నట్లయితే మీరు చేయి పైకెత్తి చూపించండి. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాం. సమకూర్పు కొరకు ఇది. This is for restoration and this is for revival, ఉజ్జీవం కొరకు. అయ్యా, కత్తెర పట్టుకొని ఏ బంధకాలైతే నన్ను పీడిస్తున్నాయో వాటిని రోజు తెగతెంపులు చేసుకోవడానికి ఇష్టపడుతున్న బాధ అయినా పర్లే, కష్టమైన పర్లే, ఒంటరిగా ఉండాల్సి వచ్చిన పర్లే, ప్రజల తృణీకరణ పొందాల్సిన పర్లేదు, నా ఆశలు, నా లోకపు ఆ యొక్క దురాశలు ఈరోజు చచ్చిపోవడానికి, కట్ చేయడానికి ఇష్టపడినా పర్లేదు. I know it is paining me, but I'm ready to cut them today. కత్తెర పుచ్చుకొని ఈరోజు వాక్యం అనే ఖడ్గము ద్వారా ఈరోజు వాటికి నేను స్వస్తి పలికి గుడ్ బై చెప్తానయ్యా అని ఇష్టపడుతున్నట్లయితే ఉజ్జీవ కార్యం దేవుడు రగుల్చడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి దేవుడు ఆ కార్యం నీ జీవితంలో జరిగించునుగాక. Whatever is your addiction tonight, ఈ రాత్రి ఏ అడిక్షన్ ఉన్నావో ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరు చూడకపోవచ్చు, ఈరోజు వాటి తెగ తెంపులు సమాధి భూస్థాపన చేయడానికి ఇష్టపడితే పునరుద్ధానంలోకి వస్తావు. If you ready to bury, you come under resurrection. ఈరోజు పునరుద్ధాన శక్తి చూడాలంటే భూస్థాపన జరగాలి. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో భూస్థాపించడానికి ఇష్టపడుతున్నావా? యాకోబు ఎంత కాలము కూడా విగ్రహాల గుండా, రాహేలు విగ్రహాల గుండా వెళ్తా ఉన్నప్పుడు దేవుడు పిలిచి బేతేలు అన్నాడు ఒక మాట. ఇంతకు ముందు దర్శనం ఇచ్చినట్టుగా ఈ బేతేలును పునర్పరిచయం చేసుకోమన్నాడు. బేతేలులో దేవుని బలిపీఠం దగ్గర ఆ విగ్రహాలను ఆ రోజు సమాధి చేశాడంతే. దేవుని భయము యాకోబు మీద, యాకోబు చుట్టుపక్కల ప్రజల మీద ఎంతగా దేవుడు పెట్టాడంటే ఆ రోజు ఇశ్రాయేలు యొక్క ఆశీర్వాదం స్టార్ట్ అయింది. ఈరోజు నువ్వంటే దేవుని సన్నిధి, దేవుని శక్తిలో ఉందని ప్రజలు భయపడాలి.
నీ ప్రాంతంలో ఆశీర్వాదం రగలాలి. ఇంకెంతకాలం భయపడుతుంటావు? షెకెములో ఏమవుతుందని భయపడ్డాడు, కానీ బేతేలులో దేవునికి ప్రతిష్ఠ చేసుకున్నాడు. విగ్రహాలన్నీ సమాధి చేశాడు. ఈరోజు దేవుని బేతేలు, దేవుని మందిరపు గవినిలో ఈరోజు వాటిని సమాజానికి ఇష్టపడితే ఉద్యమాన్ని కళ్ళారా చూస్తావు.